హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు, జస్ట్ లైక్ కొట్టండి. ఎందుకంటే మనం పెట్టే వీడియో మీరు కొట్టే ఈ లైక్ వల్లనే మరికొంతమందిని చేరుతుందండి, ఆ ఉద్దేశమే, అంతకుమించి ఏం లేదు. ఎనీవే, ఇటీవల కాలంలో హైదరాబాద్ ట్రెండింగ్ వీడియోస్ అనే ఒక ఛానల్లో నేను ఆల్రెడీ మొన్న కూడా వాళ్ళతో మాట్లాడేది రికార్డింగ్ పెట్టాను వీడియోలో, వీడియో రికార్డింగ్. సరే, అది ఫేక్ అని తెలిసింది, అది వేరే విషయము. నెక్స్ట్, ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ప్రొఫైల్ గురించి మనం మాట్లాడదాము. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు రేఖ అండి. వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. అయితే మేడం గారు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనుకుంటా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. అయితే నెలకు thirty six thousand forty thousand వస్తుంది. అయితే మేడం గారికి ఇంతవరకు పెళ్ళి కాలేదు. ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళి చేసుకునే ఉద్దేశం ఉంది. అయితే ఏమంటున్నారంటే మేడం గారు వాళ్ళ అన్నయ్య గారి ఇంట్లో ఉంటున్నారంట. మేడం గారు వాళ్ళ అన్నయ్య గారి ఇంట్లో ఉంటున్నారంట కొన్ని సంవత్సరాల నుంచి. అయితే వాళ్ళ వదిన గారు టార్చర్ భరించలేక వాళ్ళ వదిన గారు టార్చర్ భరించలేక ఇప్పుడు పెళ్ళి చేసుకోవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ వదిన గారు పెట్టే టార్చర్ భరించలేక ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు రేఖ గారు. రేఖ గారికి ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటాయి. రేఖ గారు ఒక ప్రముఖ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. అయితే ఆమెకు thirty six thousand forty thousand వస్తుంది అని అంటున్నారు. అది కూడా హైదరాబాద్లో ఉంటారంట. మేడం గారికి ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. ఓకే, క్యాస్ట్ ఫీలింగ్ లేదు. ఎవరినైనా పెళ్లి చేసుకోవడానికి రెడీ అంటున్నారు రేఖ మేడం గారు. సో ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ప్రొఫైల్ మన సబ్స్క్రైబర్లకు కానీ కొత్త వాళ్ళకి కానీ ఎవరికైనా నచ్చినట్లయితే మీరు ఏం చేస్తారు? దయచేసి నాకైతే మీ ప్రొఫైల్ నాకు పంపించద్దు.
నేను క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తున్నా, మీ ప్రొఫైల్ స్క్రీన్ పైన కనపడుతున్న ప్రొఫైల్ చూసి దయచేసి నాకు ఫోన్లు చేయొద్దు. ఎందుకంటే ఇది ఒక ఫేక్ ప్రొఫైల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఏదైనా క్లారిటీగా చెప్పేది మీరు అర్థం చేసుకోవాలంటే వీడియో చివరి దాకా చూడాలా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఏదో కొంచెం చూసి అదే నిజం అనుకొని ఆ తర్వాత ఫోన్లు చేసి వాట్సాప్లో మెసేజ్లు పెట్టి రెస్పాండ్ అవ్వలేదని మళ్ళీ ఏదో తిట్టుకొని అట్లా చేయొద్దు. ఏదైనా క్లియర్ అండ్ క్లారిటీగా నేను చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి, వీడియో చివరి దాకా వినండి, విని మీ నిర్ణయం తీసుకోండి, ఇది ఏది నిజం ఏది అబద్ధం. అంతేగాని దయచేసి తప్పుగా అనుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, రిక్వెస్ట్గా చెప్తున్నా, తప్పుగా అనుకోవద్దు. ఇది ఒక ఫేక్ ప్రొఫైలు. ఇది పెట్టింది హైదరాబాద్ ట్రెండింగ్ వీడియోస్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. వాళ్ళు ఒక ఫోటో పెట్టి బ్యాక్గ్రౌండ్ లేడీ వాయిస్తో ఇలా పెడుతున్నారు. స్క్రీన్ పైన ఒక నెంబర్ కూడా ఇస్తున్నారు. ఆ నెంబరు ఇచ్చిన తర్వాత మీరు డీటెయిల్స్ కావాలంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు ఇంకొక విధంగా ఉంటాయి. ప్లస్ మీరు కూడా ఏదో అదే నిజం అనుకొని నమ్మి వాళ్ళని నమ్మడం జరుగుతుంది. నమ్మిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సింది ఏదో ఇచ్చుకోవడం ఇచ్చుకుంటూ ఉంటున్నారు. సో అంటే మన సబ్స్క్రైబర్ ఒక అతను ఈ ప్రొఫైల్ నాకు పెట్టాడండి. సరే, ఈ ప్రొఫైల్ నిజమా కాదా, ఎందుకంటే ఫస్ట్ marriage అంటున్నారు, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు అంటున్నారు, ఇది ఏది నిజం ఏది అబద్ధం అంటే నేను చాలామందికి ఏంటంటే ఒక ప్రొఫైల్ ఏదైనా ఫోటో వచ్చిందంటే ఆ ఫోటో ఆ ఫేస్బుక్లో ఉన్నిందా లేదా ట్విట్టర్లో ఉన్నిందా ఇన్స్టాగ్రామ్లో ఉన్నిందా అని విత్ ఇన్ స్క్రీన్ షాట్తో సహా తీసి పంపిస్తున్నానండి. ఎవరికైనా డౌట్ ఉంటే ఇది నిజమైన ప్రొఫైలా అబద్ధమైన ప్రొఫైలా అని తెలుసుకోవడం కోసము. అంటే మనకే తెలుసు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. జస్ట్ వాళ్ళు ఫోటో పంపిస్తే ఆ ఫోటోకి రిలేటెడ్ ఫోటోస్ అంటే అటు అవే ఫోటో ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అది గ్యాదర్ చేసి వెంటనే వాళ్ళకు పంపిస్తున్నా. అప్పుడు కానీ ఇది అబద్ధము ఇది నిజమని నమ్మడం లేదు. సో అలాగే ఈ ప్రొఫైల్ కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైల్ అండి. కాబట్టి ఎవరు దీన్ని నమ్మవలసిన అవసరం లేదు. ఓకే, రేఖ గారు ముప్పై ఆరు సంవత్సరాలు అనేది ఏదో అక్కడ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు, తర్వాత వాళ్ళ వదిన గారితో టార్చర్ భరించలేక ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అంటే ఒక స్టోరీ అనేది బాగా అల్లుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి మీరు ఎవరు దీన్ని నమ్మవలసిన అవసరం లేదు. ఇది మన సబ్స్క్రైబర్ అన్న, ఎందుకంటే అన్న నా పేరు చెప్పొద్దని చెప్పారండి, వీడియో నా లింక్ నాకు షేర్ చేసి. సో ఓకే బ్రదర్, కంపల్సరీగా నేను మీ పేరు మెన్షన్ చేయడం లేదు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైల్. కావాలి అంటే మీకు లైవ్లో ప్రూవ్ చేస్తా.
మీకు లైవ్లో నేను ప్రూవ్ చేస్తాను కావాలంటే. ఓకే, ఆ లైవ్లో ప్రూవ్ చేసేది నేను నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఈ లైవ్ లైవ్లో ప్రూవ్ చేయండి అని. నేను కంపల్సరీగా లైవ్లో ప్రూవ్ ప్రూవ్ చేసి ఇది ఫేక్ ప్రొఫైలా ఒరిజినల్ ప్రొఫైల్ అనేది మీకు తెలియజేస్తాను. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel అండి. Please subscribe and share, please support me, please support me, please support me. Me support నాకు ఎప్పటికి కావాలా, మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకెళ్ళగలనండి. అంటే ఇటీవల కాలంలో మనకు కొన్ని ప్రొఫైల్స్ లేట్ అయ్యాయని చెప్పాను కదా, ఆ లేట్ ప్రొఫైల్స్ కూడా నేను ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అయ్యి ఇంకా కొంచెం లేట్ అవుతుందండి అని చెప్తూ ఉన్నాను, అర్థం చేసుకుంటున్నారు. Thank you, thank you so much, thank you for understanding. Please kindly request you, please subscribe and share this video, please support me. Thank you.